హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు ఆర్ఆర్బీలో పోస్టులకు అప్లై చేయటానికి అకౌంట్ ఎలా క్రియేట్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. వెబ్సైటు లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఇప్పుడు టాప్ రైట్లో అప్లై క్లిక్ చేసి క్రియేట్ యాన్ అకౌంట్ క్లిక్ చేయండి. ఓకే క్లిక్ చేసి కంట్రీ సెలెక్ట్ చేసుకుని మీ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయాలి. మీ ఫుల్ నేమ్ ఫిల్ చేయాలి. మీరు ఇంతకు ముందు నేమ్ చేంజ్ చేసుకుని ఉంటే ఎస్ లేదా నో సెలెక్ట్ చేసుకోవాలి. తరువాత టెన్త్ క్లాస్లో డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. జెండర్ సెలెక్ట్ చేసుకోవాలి. ఫాదర్ నేమ్ ఎంటర్ చేయాలి. మదర్ నేమ్ ఎంటర్ చేయాలి. తరువాత ఆధార్ నంబర్ ఎంటర్ చేసి వెరిఫై యూజింగ్ ఆధార్ క్లిక్ చేశాక my Aadhaar details same option tick చేసుకుని కన్ఫర్మ్ ఆప్షన్ టిక్ చేసి వెరిఫై క్లిక్ చేయగానే ఆధార్ వెరిఫైడ్ సక్సెస్ఫుల్లీ అన్ని వస్తుంది. కాంటాక్ట్ డీటెయిల్స్ లో ఈమెయిల్ ఎంటర్ చేసి జనరేట్ ఓటీపీ క్లిక్ చేసి ఈమెయిల్ కి వచ్చిన ఓటీపీ ఎంటర్ చేయాలి. ఇప్పుడు మొబైల్ నంబర్ ఎంటర్ చేసి జనరేట్ ఓటీపీ క్లిక్ చేసి మొబైల్ కి వచ్చిన ఓటీపీ ఎంటర్ చేయాలి. తరువాత అకౌంట్ పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి. పాస్వర్డ్ లో ఒక్క small letter, big letter, number మరియు ఒక్క సింబల్ ఉండాలి. క్యాప్సా ఎంటర్ చేసి preview and create an account click చేయండి. మీ వివరాలు అన్ని సరిచేసుకుని కిందన ఉన్న ఆప్షన్ టిక్ చేసుకుని క్రియేట్ యాన్ అకౌంట్ క్లిక్ చేయండి. ఇప్పుడు ప్రొసీడ్ క్లిక్ చేయగానే మీ అకౌంట్ క్రియేట్ అవుతుంది. ఇప్పుడు అకౌంట్ ఎలా లాగిన్ చేయాలో చూద్దాం. హోమ్ పేజీలో మీ మొబైల్ నంబర్ లేదా ఇమెయిల్ ఎంటర్ చేసి మీరు పెట్టుకున్న పాస్వర్డ్ ఎంటర్ చేసి క్యాప్సా ఎంటర్ చేసి లాగిన్ క్లిక్ చేయండి. హోమ్ పేజీ ఇలా ఉంటుంది. నోటిఫికేషన్స్కు ఎలా అప్లై చేయాలో తెలుసుకోవటానికి comment సెక్షన్లో comment చేయండి, వీడియో చేస్తాము. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియోని లైక్ చేయటం మరచిపోకండి.